బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కాజానగర్లో టీడీపీ మైనార్టీ నాయకులు కాళేష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఎదుగుదలకు ఆయన ఎంతో తోడ్పాటు అందిస్తున్నారని తెలిపారు. యువతకు ఉద్యోగాలు కల్పన లక్ష్యంగా చంద్రబాబు నాయుడు అడుగులు ముందుకు వేస్తున్నారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని తెలిపారు. నేడు ఆయన జన్మదిన వేడుకలు బుచ్చిలో మైనార్టీ నాయకులతో కలిసి జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అఖ్తర్, చోటుభాయ్, మహబూబ్ బాషా, సందాని, షబ్బీర్, ఖాదర్ బాషా, రహమద్ బాషా, అల్లాబక్షు, కరీముల్లా, షఫీ, మైనార్టీ సోదరుడు తదితరులు పాల్గొన్నారు.
हाँ, खा लो, देखो। बेटे, खा ले पहले एक बार। अरे भाई, उठाएगा बोल को कहीं पाप उसे सुबह उसे खिला दे पाप। लेवल्स बढ़ना, लेवल लेवल खुला था।
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా మన నెల్లూరు ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ఆ, ప్రశాంతమ్మ గారి ఆదేశాలతో మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు జరుగు ఘనంగా జరుపుకున్నాము. మన చంద్రబాబు నాయుడు గారు మన ముస్లిం మైనార్టీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు ఆ, ఎనలేని ఆ, వాళ్ళ ఎదుగుదలకు ఎనలేని సేవ చేసి మన అభివృద్ధిలో ఆయన మా పాత్ర చా- చాలా ఉంది. కాబట్టి మనం అంతా ఆ, పండగలా చేసుకోవాలని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి గారి జన్మదినో జన్మ జన్మ జన్మదినాన్ని జరుపుకున్నాము. ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల విడుదల చేశారు. టీసీఎస్ కంపెనీ లాంటి మన వైజాగ్లో ఆ, అనేక కంపెనీలని స్థాపిస్తున్నారు. యువతకు ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తా ఉన్నారు. మన ఆ, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలంటే మనకు ఇలాంటి విజనరీ నాయకుడు చాలా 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 అవసరం. ఆ, మనం కూడా మన సీఎం గారికి సహాయ సహకారాలు అందించి మనమంతా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో తోడ్పడాలని చెప్పి మనమంతా కోరుకుంటూ ఖాజానగర్ బుచ్చిరెడ్డిపాలెం మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు పండగ జరుపుకోవడం జరిగింది.